హైదరాబాద్ శివారు మణికొండ పంచవటి కాలనీలో నాలా కబ్జాకు గురైంది. కిలోమీటర్ మేర నాలాలో మట్టిపోసి కబ్జాదారులు పూడ్చేశారు. విషయం గమనించిన పట్టణ ప్రణాళిక విభాగం సిబ్బంది నాలాలో మట్టిని జేసీబీతో తొలగిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మణికొండ కాలనీ మణికొండలోని పంచవటి కాలనీలో ఒక నాలా కబ్జాకు గురైంది. గత కొంతకాలంగా కూడా ఈ నాలా నుంచి నీళ్లు పోవట్లేదని స్థానికులంతా కూడా స్థానిక మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఇటీవలి కాలంలో చెరువులు, నాలాలను కబ్జా చేస్తున్న వాళ్ళు, ఆక్రమించిన వారిపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడైతే ఈ నాలా కబ్జాకు గురైందో ఆ ప్రాంతంలో మున్సిపల్ అధికారులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నాలాను, కబ్జాకు గురైనటువంటి నాలాను తిరిగి తోడేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనము అక్కడ నాలా దగ్గర జరుగుతున్నటువంటి పనులను చూస్తున్నాము. ఇక్కడ మణికొండకు సంబంధించినటువంటి కమిషనర్ ప్రదీప్ కుమార్ ఆదేశాలతో మున్సిపల్ అధికారులు 2 జేసీబీలను ఇక్కడికైతే తీసుకొచ్చారు. జేసీబీలతో ఎక్కడైతే నాలా కబ్జాకు గురైందో ఆ కబ్జాకు గురైనటువంటి ఈ మట్టిని ఇంతకాలము ఇది ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి నాలా అంతా కూడా మట్టితో దీన్ని పూడ్చివేశారు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు. దీంతో ప్రతి వర్షాకాలంలో ఈ నీళ్ళన్నీ కూడా నాలా నుండి పోకుండా ఇళ్లలోకి వస్తున్నాయని కూడా స్థానికులు భారీ ఎత్తున ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులు అందుకున్నటువంటి కమిషనర్ ప్రదీప్ కుమార్ తన టౌన్ ప్లానింగ్ సిబ్బందిని ఇక్కడికి తక్షణమే పంపించి ఎక్కడైతే కబ్జాకు గురైందో 3 మీటర్ల పొడవున ఉన్నట్టు 3 మీటర్లు 1 కిలోమీటరు పొడవున్నటువంటి నాలాను తిరిగి తోడివేసే, ఆ మట్టిని తోడివేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ స్థానికుల నుంచి ఇంకొక అభిప్రాయం కూడా ఏర్పడుతుంది. ఇది గతంలోనే ఈ నాలాను తమకిస్తే ఇక్కడ మరో ప్రాంతాన్ని, దీనికి ఎదురుగా ఉన్నటువంటి మరో 6 అడుగుల ప్రాంతాన్ని, 6 మీటర్ల ప్రాంతాన్ని దీనికి ప్రత్యామ్నాయంగా ఇచ్చాము. దాంతో ఈ నాలాను పూడ్చివేశామని పెద్ద మనుషుల ఒప్పందం, అంటే స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు కావచ్చు, ఒక ఒప్పందం చేసుకోమన్నామని కూడా చెప్తున్నారు. దాంతో అక్కడ కొత్తగా ఒక నాలాను కూడా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్మించారని కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరో ఫిర్యాదు చేశారని ఇక్కడ ఉన్నటువంటి నాలాను తిరిగి ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఇక్కడ ఉన్నటువంటి కబ్జా చేసినటువంటి కుటుంబీకులు అయితే వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ నాలాలు, చెరువులు ఆక్రమించిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని కూడా ఈ హైడ్రా స్పష్టంగా చెప్తుంది. ఇప్పటికే దాదాపు 18 అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేశాము. తద్వారా సుమారు 40 ఎకరాల పైచీలకు భూమిని కాపాడగలిగామని కూడా ఈ హైడ్రా ప్రభుత్వానికి కూడా నివేదికలు ఇచ్చింది. ఇక్కడ నుంచి కూడా స్థానికులు ఫిర్యాదు చేసేందుకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేసింది. ఎవరైనా సరే మీ మీ ప్రాంతాల్లో, మీ ప్రదేశాల్లో నాలాలు కానీ చెరువులు కానీ కబ్జాకు గురైతే వాటికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో ఫిర్యాదులు చేస్తే తమ అధికారులు వచ్చి వాటికి సంబంధించినటువంటి సమాచారం అంతా సేకరించి అవి నిర్ధారణ అయితే తక్షణమే వాటికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటామని కూడా హైడ్రా ప్రకటించింది. ఈ మేరకే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి నాలాను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ఇక్కడ కొంతమంది స్థానికులు వచ్చి వాళ్ళని అడిగే కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేస్తాం. వాళ్ళంతా కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి నాలకు ప్రత్యామ్నాయంగా వేరే స్థలాన్ని ఇచ్చామని కూడా చెప్తున్నారు. కానీ అది ఎక్కడ కూడా ప్రభుత్వ లెక్కల్లో కానీ రాతల్లో కానీ రికార్డులో కానీ ఏం కూడా లేదని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. తాము సంబంధిత అధికారులను అడిగి మళ్ళీ ఒకసారి దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తామంటున్నారు. సరే, ఇక్కడ మీరేమన్నా చెప్పదలుచుకున్నారు, ఏమైంది?
ఒక్కళ్ళు మాట్లాడుతూ మీ
సో ఇది మొత్తానికైతే ఈ దీనికి సంబంధించినటువంటి పనులు అయితే చేపడుతున్నట్టు ఇది కబ్జాకు గురైందని కూడా అధికారులు ధృవీకరించారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాల మేరకు, ఒకటి ఉన్నటువంటి రికార్డుల మేరకు ఈ నాలా మాత్రం ఖచ్చితంగా కబ్జాకు గురైందని, 3 మీటర్ల పొడవులో ఉన్నటువంటి నాలాను తిరిగి తెరిపించే ప్రయత్నం చేస్తున్నామని మున్సిపల్ అధికారులు అయితే చెప్తున్నారు.
ఖాతాలో ఆస్తి
ఇక్కడ తాజా పరిస్థితులు.
ఇప్పుడు మనది ఇది సార్.
Over to you.